Okay friends, welcome to Subbu Allagadda. So ఈరోజు ఏంటంటే నేను హనుమంతు చేపల వేటకు వచ్చేసామన్నమాట. సో హనుమంతు ఏంటంటే అక్కడ చేప చూశాడు, అందుకోసం గబుక్కున ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు అనమాట. దానికి అడ్డం వేసి దాన్ని ఎలాగైనా సరే నిలబెట్టాలని. నేను అంత ఫాస్ట్గా వెళ్ళలేను కదా ఫ్రెండ్స్, వాడంటే బక్కడు ఉరుకుతాడు, నేను కొంచెం లా ఉండా కదా, అందుకోసం కొంచెం నిదానంగా నిమ్మలంగా వెళ్తాను. లేకపోతే దమ్మ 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 అని దొల్లుకుంటూ పోతా కిందికి. చూడండి చూడండి వాడు చూడండి ఉరుకు తిరుగుతున్నాడు, ఉరుకు తిరుగుతూ పోయి చేస్తున్నాడు. ఇప్పుడు మనం అబ్బా అనుకుంటున్నాడా, ఇప్పేసినాడు చూడండి వాడు అప్పుడే, సొక్క కూడా ఇప్పేసినాడు, అప్పుడే సొక్క కూడా ఇప్పేసి వేస్తున్నాడు. సో ఈరోజు మేము పనికి అయితే మాకు ఈరోజు పని లేదన్నారు, అందుకోసం కొంచెం రెస్ట్ తీసుకొని మధ్యాహ్నం అయింది. సో ఇప్పుడు అనమాట చేపలకు వచ్చేసినాం. సో ఈరోజు చేపలు తినాలనిపించింది అంటారు మనకి, అందుకోసం డబ్బులు ఏం ఖర్చు పెడతాంలేమమ్మా, పోయి పట్టుకొచ్చుకుందాం పా అన్నాడు, అందుకోసం వచ్చినాం ఫ్రెండ్స్. రావాలి నేను.
మళ్ళీ కొత్త నీరు అయితే ఒకలా తిరుగుతాం చేప
అబ్బా చల్లగుండయ్యా. తై కింద కూర్చుందే, కింద కూర్చోలే, ఒలా పైన పైన ఉంది, ఒలా పైన ఉందిరా కూర్చోలే.
పట్టుకుంటారు అయితే.
సో ఒలా ఇది నీళ్ళలో కూర్చోలేదు ఫ్రెండ్స్, అందుకోసం నేను తొక్కుతాను అనమాట.
నీళ్ళు సప్పుడు చేయకు,
నీళ్ళు శబ్దం చేయకూడదా?
నీళ్ళు శబ్దం చేయకు,
ఓకే ఫ్రెండ్స్, నేనైతే నీళ్ళు శబ్దం అయితే కదలలే రైన్ ఉంటా కానీ.
కదలకుండా మాట్లాడుకుంటాను.
ఓకే ఫ్రెండ్స్, నన్నైతే ఈడు అబ్బాయి ఈడు నన్ను పనిలోకి వెళ్ళకపోయినా సతాయిస్తాడు, ఆఖరికి చేపలు ఏటో తీసుకొచ్చి కూడా సతాయిస్తున్నాడు ఫ్రెండ్స్.
ఏం చేత అవుతుంది నిన్ను
కదలకుండా ఏం చేయకుండా ఇట్లా నిలిచాలంటే ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇటు చూడండి ఎంత లోతు నీళ్ళలో, ఒకవేళ మునిగిపోతే ఎవరు రెస్పాన్స్? అది ఇటు రావచ్చు కదా, ఇటు వచ్చి ఒళ్ళన్న వాడవచ్చు కదా. దూరిపోతున్నట్టున్నారా?
అయ్యో వలవాసన వచ్చి తగిలికాలి ఒకసారి.
వయసుకుంది, పడింది నా అక్కడ చేప ఫ్రెండ్స్, చేప పడింది ఫ్రెండ్స్. ఆడ అది కలర్తో చూడండి.
ఫ్రెండ్స్ అక్కడ షాప్ పడింది ఫ్రెండ్స్, నా ముందరే పడింది, ఇప్పుడే పడింది. మొత్తానికి షాప్ పడి కలకల కొట్టుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మ్యాటర్ ఏంటంటే నేను హనుమంత్ అయితే ఈరోజు పనికి వెళ్ళలేదు. అంటే మేమిద్దరం పనికి వెళ్ళకపోవడం కాదు, పనే లేదంట. సో అందుకోసం ఈరోజు రెస్ట్ అనమాట. రెస్ట్ అంటే రోజు పనికి వెళ్ళడం అలవాటైంది కదా ఫ్రెండ్స్, ఇంటికాడ కూర్చో అంటే ఇష్టం పుట్టలే. సో అందుకోసం అనంతరం వెళ్ళి రే ఎక్కడైనా ఏదంటే పోంపారంటే వాడుండి మామ ఎక్కడికి ఎందుకు మామ పా షాపులోకి వెళ్దాం, దండి షాపులో పడితే కురాకు ఫ్రై వాడికి ఒలలే పోయి పడుతుంది ఫ్రెండ్స్. పడిందే పోయిందే పడిందంట ఫ్రెండ్స్. వాడికి ఒలలో పోయి వాని దగ్గరికి, వాడి కాదు వాని దగ్గరికి ఒలలో పోయి దొరుకుతుందంట ఫ్రెండ్స్ ఈరోజు. ఒరే సాయిబాబు మంచి ఆటగాడున్నట్టున్నాడే.
అందులో ఇద్దరు మంచిగా పలకరించిందిలే.
ఎవరెవరు?
సాయిబు బద్రి
సాయిబు బద్రిగాడు కూడా వాళ్ళకి వచ్చినాడా?
బద్రి బద్రి
ఎప్పుడు వాళ్ళకి వచ్చినాడు ఫ్రెండ్స్? మేము వస్తూ వస్తే ఏంటంటే మా ఊర్లో బట్టలు కుట్టే సాయిబుని వాళ్ళకి వచ్చి వచ్చినమాట. వేసుకున్నాడు మా వాడు అప్పుడే ఒక షాప్, నా ముందర ఒక షాప్ పడింది, వాని ముందర ఒక షాప్ పడింది. సో చిన్నగా అయితే నేను కదులుతా వెళ్తున్నా. పనికి వెళ్ళలేదు ఫ్రెండ్స్. పనికి వెళ్ళిపోయేసరికి నేను షాపులోకి వచ్చినా. ఈరోజు షాపులో పడితే దండిగా ఫ్రై కురాకులు అన్నీ వేసుకుని తిన్నారు. ఎందుకంటే పనులకు వెళ్తున్నామంటే ఏది తినలేం ఫ్రెండ్స్, ఏది తినలేం, ఏది చేయలేం. అబ్బా ఏమన్నానా నా ముందర ఎగిరింది
సందులో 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 అవల్ల పోకుండా.
ఫ్రెండ్స్. నన్నైతే గడ్డకి కన్నాడు, వాడేమో చేపలు తోలుతున్నాడు. ఇలా ఇలా కొట్టాల్సిందే. మావాడు లొడ్డ చేత అంటే బిస్సగా ఆడిస్తున్నాడు.
ఏం చేపలు పన్నే లేదా?
పడేంటి
ఇందాకలా వలేస్తే త్రాగి వెలుగుతున్నాయి.
అన్నీ వెళ్ళిపోయినాయేమో దెబ్బకు భయపడి. అలా కొట్టడం వల్ల ఏంటంటే వెళ్ళి చేపలు దాని కొట్టుకుంటాయంట ఫ్రెండ్స్, వల కొడతాయంట. అందుకని చేప వలేసి వల పైన ఇట చేపలు ఆడుకోకుండా అది ఏడా నువ్వు వాళ్ళే పెద్ద చేపవి
ఏంది వారం కనబడింది చేప? ఏంది గంటలే అనుకుంటే
అది తొలుకులకు దాకా అలాడుతుంట. అది అంత వారకు వచ్చి పడిందంటే దానికి కళ్ళు లేవని అర్థం ఖచ్చితంగా. గుడ్డ సరే ఇది నాదే కదా గుడ్డ.
యువతలకి రా పిల్ల.
చూడండి ఫ్రెండ్స్, వాడు నన్ను పిల్ల అంటున్నాడు. ఏం కొవ్వు పట్టినాడు కదా ఫ్రెండ్స్. ఏమన్నా పట్పట్ట అంటుంది. ఏంద్రా ఈ మధ్యలో షాప్ ఉండాలా?
ఏది
పగలగొట్టుకొని పోయిన పని. ఆడపడింది ఆడపడింది ఫ్రెండ్స్.
ఏది లేదు ఎడగాని
ఉల్లి హే అదే ఉంది, అది కూడా పోతుంది, అది కూడా పోయేటట్టుంది ఫ్రెండ్స్.
గుడ్డుతుంది చేపలు.
నీ కడుపులో పెడతలే గుడ్లు, నీ కడుపులో పెడతలేరా గుడ్లు?
నా కడుపులో ఎందుకు పడతాయి?
ఇప్పుడు తినేది నువ్వే కదా. అమ్మా దొంగ కోళ్ళు పట్టినట్టు పడుతున్నాడు ఫ్రెండ్స్ మావాడు చేపల్ని. చేపను కూడా మావాడు దొంగ కోళ్ళు పట్టినట్టు పడుతున్నాడు.
దొంగలు కానీ ఇట్లా పడతారా?
మళ్ళీ చూడు ఎంత పెద్దదిగా కదలకుండా పడుతున్నావా. ఇది ఒక రకమైన చేప ఫ్రెండ్స్. మేము దాన్ని ఉల్లికి తట్టే అంటాం. మామూలుగా దాని పేరు ఏం పేర్రా? ఉన్నట్టుందిరా మొత్త.
ఎటువే నీ రోకులు అన్న గుంజుతున్నది.
ఎట్లా నువ్వు కూడా తింటావు కదా, చారైన బాగుంటుంది మా ఒకటి ఉన్నావు నువ్వు. అత్తాలు చేసుకొని తినరి, పండ చేసుకోరి, సరేనా?
ఆ కాలువకు వేసింటే ఇంకా పుచ్చిపో.
ఏకాలకు ఇవే అన్నయ్యనే. ఇంతకు రోకు ఒకటైనా పడింది లేదా? థై అర్థంది ఇది.
నన్ను వదిలిపెట్టరు అంటుంది అది.
సంపెచ్చినాడు నన్ను హనుమంతుగాడు అనుకుంటుంది అది. వదిలిపెట్టడానికి తొందర పెళ్ళి అవుతుంది కానీ అంటుంది ఇది. ఆలోచించినావా అబ్బా పెళ్ళి అవుతుంది అంటే తొందరగా ఇచ్చి పెడదామని? ఇంత పెద్ద బొక్క పెట్టిడ నువ్వు.
అబ్బా పడిందమ్మా,
ఎల్లడిజా
యాదో ఖర్చే. మొత్తానికైతే ఒక్క చేపన పడింది. ఏం ఎల్లరి చేతి తినవా
ఎల్లడిజ ఎందుకు తిన్నాము?
మళ్ళీ? అటు నాలుగు పడితే వచ్చినందుకు ఫలితం. లేకపోతే దాలు కనిపించిన దళకేయాల్సింది వలను. అరే
మనకి చేసే టైం దండి.
ఉండవమ్మ మాలక్ష్మి,
ఎల్లడిజ పిల్లలు పడినట్టుంది. ఒక్కరో పడిందో లేదో చూడు, తాడు చేసింది.
తాడింది కాబట్టి అది నిలబడింది, లేకపోతే పొడుచుకొని పోదు అది. మంచి ఎర్రగా ఉండే చేపలు. ఇంతకు ఇది బాగానే ఉంది, లేదా ఏమైనా బొక్క వేసినావా?
బాగానే లేదు.
కే చేపలు అనేలే, కే చేపలు అయితే అనేలే.
అవి మూడే ఉంటాయి అర్ధ కేజీ.
సో మొత్తానికైతే మా ఏట అయిపోవచ్చింది. ఇంకా రెండో టిప్ ఎత్తుకొని వల మర్చుకుంటున్నాం. అంటే పడినాయి ఫ్రెండ్స్, పన్నే కాటి చాలు, ఎక్కువ ఆశపడకూడదు అంటారు కదా. సో ఆ విధంగా అయితే మా ఇద్దరికి. సో ఇంటికి వెళ్ళి కూర చేసుకో. ఏ షాప్ అనుకుంటేనే అంత రాదు వచ్చేసరికి రా మిస్ అయింది అనుకుంటేనే అద్దిరా షాప్ అంటే. నీకు మీ ఎత్తకే షేర్కు వేసుకుంటారో చింతకు కప్పుకుంటారో ఏం చేసుకుంటారో మళ్ళీ. అవు ఇవి పక్కన వేసుకుంటే బాగుండవరా?
బాగానే ఉంటాయి.
ముళ్ళు ఏం చేస్తారు అప్పుడు?
ముళ్ళంతా నెమలేసేదే కదా పకోడీకి అయితే, సన్న ముళ్ళు కదంతా.
ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే ఇంటికి బయలుదేరుతున్నాం. బాయ్ బాయ్. ఇచ్చే లాస్ట్ ఒకటి తీసుకుంటాం,
ఏది
తోమి ఇచ్చే ఒకటి తీసుకుపోతాం అంతే. కూరగా చేసుకుని తింటాం. ఒరేమన్నా మిషన్ రాదు ఇంకా మన కాడికి, అది కట్ చేసేది ఎప్పుడు వస్తుంది?
ఏ మిషన్ వస్తుంది వాళ్ళు ఈసారి ఇంక వచ్చిరంటే మానలు గోపి నీకు ఇంకా ఈసారి మనకన్నా నిలబడుద్ది.
అదే. ఓకే ఫ్రెండ్స్, ఇందాక నేను వాడు వెళ్ళి హనుమంతు వాడు వెళ్ళి ఇద్దరం కలిసి మామూలలో చేసిన వేట ఇదనమాట. ఏయ్ నువ్వు కురాకు కాసినట్టన్నీ తీసుకొని మిగతాటన్నీ పకోడాకు తీసుకురా. అరే నీ కురాకు కాసినట్టన్నీ నువ్వు తీసుకొని మిగతాటి పకోడా తీసుకురా, పకోడా వేసుకుందాం. సరిపోవంటావా?
సరిపోతాయి చెయ్యంగా సరిపోతాయి. అలా వాళ్ళు ఉండే మా అన్నగాడలు వాళ్ళు వచ్చి ఇంక ఈయనే తింటారు.
సరే అయితే ఎవరు వచ్చినారా? ఏడున్నారు వాళ్ళు?
దాంట్లో ఉండే.
అయితే సరిపోతాయి అనగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు హనుమంతు చేసేచ్చా అంటలేండి, మనం పోయిద్దాం. Bye bye. మా వేటింగ్ని మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవడం మాత్రం మర్చిపోవద్దు. ఏదో పని లేదు ఫ్రెండ్స్, అందుకోసం ఇంట్లోకి వెళ్ళి చేపలు పట్టుకొచ్చినాం. మళ్ళీ నాకు ఆల్రెడీ అంకని తీసుకొచ్చిన చేపలు ఉన్నాయి. సో ఆ చేపలు దీనిలో రెండు చేపలు తీసుకొస్తే అది పెద్దది, ఈ గుడ్డు చేప తీసుకొస్తే సరిపోద్ది.